నమస్తే, welcome to #U. నేను మీ నరేష్. ఏదైతే తెలంగాణ గ్లోబల్ సమ్మిట్కి సంబంధించి నిన్న 8వ తారీఖు అయితే భారీ మొత్తంలో పెట్టుబడులు అయితే రావడం జరిగింది. సో దాని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ పెట్టుబడులు వెల్లువెత్తుతున్నాయి. అయితే ఈ సదస్సులో తొలి రోజు అంటే సోమవారం రోజు 3,97,500 కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఈ కంపెనీలు అయితే ఒప్పందాలు కుదుర్చుకున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఈ సమ్మిట్ ప్రాంగణంలో ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అలాగే IT శాఖ మంత్రి ఎవరైతే మన శ్రీధర్ బాబు గారు, వీరి సమక్షంలోని కంపెనీలు వాళ్ళ ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఈ పత్రాలను అయితే వాళ్ళ మీద సంతకం చేయడం అయితే జరిగింది. ఈ సందర్భంగా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఆయన మాట్లాడుతూ 2047 విజన్ ఏదైతే ఉందో దానికోసమే మేము వర్క్ చేస్తున్నాం. అటు సాంకేతికతంగా కావచ్చు, అలాగే సుస్థిరమైన వ్యూహాత్మకమైన దృష్టి పెట్టామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. దీన్ని సాధించే దిశగా మేము అడుగులేస్తున్నాము. ఈ పెట్టుబడులు ఉద్యోగాల సాధనలో ప్రపంచ స్థాయి ఏదైతే ఉందో వాళ్ళ వసతులలో కావచ్చు, దేశ ఆర్థిక ప్రయాణానికి తెలంగాణ నాయకత్వం వహించేందుకు దాన్ని ఉపకరించే విధంగా మేము చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అలాగే రిలయన్స్ గ్రూప్ చెందిన ఎవరైతే వంతారా అనే సంస్థ ఏదైతే ఉందో తెలంగాణ ప్రభుత్వంలో భాగస్వామ్యంతో వారు ప్రపంచ స్థాయి వన్యప్రాణుల సంరక్షణ అంటే నైట్ సఫారీ ఏర్పాటుకు ఆ సంస్థ ఏదైతే ఉందో వంతారా ముందుకు రావడం జరిగింది. దేశంలోని వన్యప్రాణుల పునరావాస వ్యవస్థ మెరుగుతో పాటు శాస్త్రీయ సంరక్షణ, పరిశోధన, ప్రజలకు అవగాహన, అలాగే నైట్ సఫారీలకు సంబంధించిన అనుభవాలను అది చేసే విధంగా దీనికి సంబంధించి మాస్టర్ ప్లాన్ను వంతారా బృందం ఏదైతే ఉందో అదైతే మొత్తం మీద వివరించడం అయితే జరిగింది. పర్యాటక మరియు అటవీ పర్యావరణ శాఖలు అవసరమైన సహకారాన్ని అందించే విధంగా అంగీకరించడం అయితే అక్కడ జరిగింది. వన్యప్రాణి సంరక్షణ, నైట్ సఫారీ ఏర్పాటుకు ముందుకొచ్చినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారు వాళ్ళకైతే అభినందనలు తెలిపినట్టుగా ఏదైతే ఆ సంస్థ చెప్పడం జరిగింది. అలాగే పర్యాటకం పెరగడంతో పాటు స్థానిక ఉద్యోగాలు వస్తాయని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. భారత ఫ్యూచర్ సిటీలో అంతర్జాతీయ స్థాయి నాణ్యతతో కూడిన రేసింగ్ మోటోక్రాస్ సదుపాయాన్ని కూడా అభివృద్ధి చేస్తున్నట్టుగా సూపర్ క్రాస్ ఇండియా సంస్థ ముందుకొచ్చినట్టుగా చెప్పుకొచ్చారు. అలాగే అంతర్జాతీయ రేసింగ్ కేంద్రంగా తీర్చిదిద్దడంతో పాటు ట్రక్లు, రైడర్ ట్రైనింగు జోన్లు, ప్రేక్షకులకు మౌలిక సదుపాయాలు, ఆతిథ్యం సౌకర్యాన్ని కూడా కల్పిస్తుందని ఇక్కడ తెలుస్తుంది మనకు. వాటితో పాటు చూసుకున్నట్లయితే ప్రతిపాదిత లేఅవుట్లను ఆ సంస్థ ప్రదర్శించనుంది. మోటార్ స్పోర్ట్స్ హబ్బు హైదరాబాద్లోను స్పోర్ట్స్ ఎంటర్టైన్మెంట్తో పాటు కారిడార్గా వాటిని మారుస్తామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ గమ్యస్థానం ఏదైతే జాతీయ అంతర్జాతీయ ఛాంపియన్షిప్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఆతిథ్యం ఇవ్వడంతో పాటు మోటార్ స్పోర్ట్స్ పర్యాటకంతో పాటు కోచింగ్ ఈవెంట్స్ నిర్వహణల ద్వారా స్థానికంగా ఎక్కువ ఉపాధి అవకాశం కల్పించే విధంగా ముందుకెళ్తా ఉన్నారని కూడా తెలుస్తుంది. అలాగే రాష్ట్రంలో 10,000 కోట్లతో సమీకృత టౌన్షిప్, ప్రపంచ స్థాయి ఫిలిం స్టూడియోను కూడా వాళ్ళు ఏర్పాటు చేసేందుకు సల్మాన్ ఖాన్ వెంచర్ సంస్థకు ప్రణాళిక ప్రకటించింది. అలాగే లగ్జరీ ఆతిథ్యం, ఆహ్లాదకరమైన విడిది కేంద్రంగా స్పోర్ట్స్ మౌలిక సదుపాయాలతో పాటు పూర్తి స్థాయి ప్రొడక్షన్ వ్యవస్థను అభివృద్ధి చేస్తుంది. అలాగే ఈ టౌన్షిప్లో golf course, race course, premium residential స్పేస్లు కూడా ఉంటాయని ఆ సంస్థ చెప్పడం జరిగింది. Productions, OTT content, post productions సదుపాయాలు, అలాగే తదితర కార్యక్రమాలకు వీలుగా ఈ ఫిలిం స్టూడియో ఉండబోతుందని కూడా ఆ సంస్థ చెప్పడం జరిగింది. ఈ పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో ఈ క్రియేటివ్ సెక్టార్లో కీలకమైందని కూడా ఈ నిన్న జరిగిన ఏదైతే సమ్మిట్లో సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. రాష్ట్రంలో హెల్త్ కేర్ రంగానికి సంబంధించి దాన్ని బలోపేతం చేయడం కోసం వైద్య విద్య విస్తరణ, డిజిటల్ హెల్త్తో పాటు కమ్యూనిటీ ఆరోగ్యం కోసం అపోలో ఆసుపత్రుల సంస్థ తెలంగాణ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకోవడం కూడా నిన్న జరిగింది. ప్రపంచ స్థాయి వైద్య సేవలను రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించడంతో పాటు అభివృద్ధి, క్లినికల్ రీసెర్చ్, అలాగే జినోమిక్స్, టెలిహెల్త్, ఫార్మసీ, లాజిస్టిక్ బలోపేతంతో పాటు అంతర్జాతీయ హెల్త్ కేర్ టాలెంట్ను అభివృద్ధి చేయడమే లక్ష్యంగా దాదాపుగా 800 కోట్లతో డీమ్డ్ టు బి యూనివర్సిటీని ఇక్కడ స్థాపిస్తామని చెప్పేసి కూడా అపోలో సంస్థ చెప్పడం జరిగింది. ఈ విశ్వవిద్యాలయం ద్వారా రానున్న పదేళ్లలో genomic, robotic, AI, digital health, allied సైన్స్తో global హెల్త్లో 17,000 మంది పట్టభద్రులను సిద్ధం చేయడానికి కూడా అపోలో ఫార్మసీ ముందుకొస్తా ఉంది. ఫార్మసీ నెట్వర్క్లో అదనంగా 200 స్టోర్లు ఏర్పాటు చేసి మరో 1000 మందికి కొత్తగా ఉద్యోగాలు ఇచ్చే దిశగా అపోలో ఫార్మసీ ముందుకెళ్తాందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అయితే తెలంగాణ గ్లోబల్ నాలెడ్జ్ హబ్గా మార్చేందుకు ఆ యూనివర్సిటీ ఆఫ్ లండన్ తెలంగాణతో కూడా ఒప్పందం చేసుకోవడం అయితే జరిగింది. ఏదైతే అకాడమిక్ పరిశోధనలు కావచ్చు, వాటితో భాగస్వామ్యం, వాళ్ళను బలోపేతం చేయడం, అలాగే ఉన్నత విద్య, అధ్యాపకులకు శిక్షణ ఇవ్వడం, వాటన్నిటిని ఆవిష్కరణ ఆధారిత పరిశోధనలు, డిజిటల్ లెర్నింగ్ ఒప్పందంతో ఈ అవకాశం ఏర్పడుతున్నట్టుగా వాళ్ళు చెప్తా ఉన్నారు. అయితే అందులో భాగంగా ట్రంప్ మీడియా టెక్నాలజీ గ్రూప్ సంస్థ కూడా తెలంగాణలో 41,000 కోట్ల పెట్టుబడి పెట్టేందుకు ఒప్పందం చేసుకున్నట్టుగా మనకి ఇక్కడ కనబడతా ఉంది. అయితే దీంతో డిజిటల్ మౌలిక సదుపాయాలతో పాటు ఏఐ ఆధారిత గవర్నెన్స్ సిస్టమ్, మీడియా టెక్నాలజీతో కూడిన ఫ్యూచర్ స్మార్ట్ నగరాలను అభివృద్ధి చేయనుందని మీడియా ఏదైతే ఆ ట్రంప్ సంస్థ చెప్తా ఉంది. దాంతోపాటుగా భారత్ ఫ్యూచర్ సిటీలో బ్రూక్ఫీల్డ్ యాక్సెస్ వెంచర్ కూటమి 75,000 కోట్లతో global research and development deep tech హబ్ను ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చింది. పునరుత్పాదక విద్యుత్, ఈవీ ఇన్ఫ్రా విస్తరణకు విన్ గ్రూప్ 27,000 కోట్లతో పెట్టుబడులను ఒప్పందం చేసుకున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే సిద్బి స్టార్టప్లు దాదాపుగా 1000 కోట్ల పెట్టుబడులను ఏదైతే తెలంగాణలో పెట్టడం జరుగుతూ ఉంది. అలాగే World Trade Centre innovation hub ఏర్పాటుకు దాదాపుగా 1000 కోట్ల పెట్టుబడి ఇక్కడ పెడదామని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఈవేరెన్ యాక్సెస్ ఎనర్జీ ఏదైతే ఉందో సంస్థ 31,500 కోట్లతో solar power, wind power mega ప్రాజెక్టులను కూడా ఏర్పాటు చేయనుందని ఇక్కడ నిన్న ఏదైతే గ్లోబల్ రైజింగ్లో చెప్పడం జరిగింది. అలాగే మెగా ఇంజనీరింగ్ గ్రూప్ ఏదైతే ఉందో 8,000 కోట్లతో సోలార్ పంప్డ్ స్టోరేజ్ ఈవీ ప్రాజెక్టుకు ఆ సంస్థ కూడా ఏర్పాటు చేయనని చెప్పింది. అలాగే ఏరోస్పేస్ డిఫెన్స్ రంగాలకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే కార్గో విస్తరణ జిఎంఆర్ గ్రూపు ముందుకొచ్చింది. దాదాపుగా 15,000 కోట్ల పెట్టుబడికి తెలంగాణతోటి ఒప్పందం చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అప్పటి వరకే చూస్తూనే ఉండండి #U.